ముందుగా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం. నా పేరు సింధు. నేను యూజువలీ గ్రూప్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటాను. సో ఇందులో నేను 2022 నుంచి స్టార్ట్ చేశాను. నేను నల్గొండ నుంచి వచ్చాను. సో ఇక్కడ కొన్ని
నుంచి స్టార్ట్ చేశాను. నేను నల్గొండ నుంచి వచ్చాను. సో ఇక్కడ కొన్ని అంశాలు మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నా సార్. సో నేను అంటే అనుకోకుండా ఏదైనా మనకు రావాలి అనుకోకుండా ఇట్లాంటి వాటిలో ముందు ఉండి నడిపించాల్సి వచ్చింది. కొన్ని ప్రోగ్రామ్స్ ముందుండి చేయడం జరిగింది. అందులో పాటుగానే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయడము, ప్రభుత్వానికి నిరసన తెలపడం కూడా జరిగింది. అప్పుడు నుంచి కోదండరామ్ గారు కానీ, ఆకునూరి మురళి కానీ, లేక congress పెద్దలు కానీ వీళ్ళందరూ మమ్మల్ని అప్రోచ్ అవ్వడం అనేది జరిగింది. సో ఎలక్షన్స్ ముందు ఏంటి అంటే ఇప్పుడు అశోక్ నగర్లో ఉన్న వాళ్ళందరినీ వాళ్ళ వైపు తిప్పుకోవడానికి ఒక ఇన్స్టిట్యూట్ అడ్డాగా కొంతమంది congress పెద్దలు కూడా మా దగ్గరికి వచ్చి చర్చలు జరిపి మీరు మా కోసం చేస్తే రేపు పొద్దున మీ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి మమ్మల్ని నమ్మగలిగింది. సో అప్పుడున్న పరిస్థితి ప్రకారం అందరూ అటువైపు మొగ్గు చూపిండ్రు, ఎంత కష్టమైన నష్టమైన భరించిండ్రు, చేసిండ్రు. అదే ఇప్పుడు అదే కోదండరామ్ గారు కానీ, ఆకునూరి మురళి గారు కానీ ఆ రోజు మాకు నూరు పోసింది ఏంటంటే, మీకు రేపు kcr గారు ప్రభుత్వం వస్తే మీకు ఎటువంటి లాభం జరగదు, ఎందుకంటే kcr గారు 10 సంవత్సరాల్లో మీకు ఏం చేయలేదు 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 అని చెప్పి మాకు బాగా నూరు పోసిండ్రు. కానీ kcr గారు ప్రభుత్వంలో కొన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినారు. సేమ్ టైం 95% లోకల్ రిజర్వేషన్ అనేది కూడా kcr గారి ప్రభుత్వంలోనే సాధ్యమైంది. ఆ అంశాన్ని ఎవ్వరు కూడా అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున ఇప్పుడు నేనే ఉన్నా, నేను కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా ఈ 95% లోకల్ రిజర్వేషన్ అనేది ఒకటి జరిగింది అనేది నాకు తెలియదు. దానివల్ల నోటిఫికేషన్ డిలే అయ్యింది అనేది నాకు కొంచెం లేట్గా రియలైజ్ అయ్యాయి. ఎందుకంటే దానికంటే ముందు వీళ్ళందరూ మాకు చెప్పింది ఒకటే, వాళ్ళు చెయ్యరు, వాళ్ళు దోచుకుంటారు అని ఇట్లాగే చెప్తూ మాకు వచ్చారు. సో అట్లా కొంచెం నష్టపోయినారు
అనుకుంటారు అని ఇట్లాగే చెప్తూ మాకు వచ్చారు. సో అట్లా కొంచెం నష్టపోయినారు, కొంచెంగా చాలా నష్టపోయినారు. ఆ తర్వాత మళ్ళీ congress ప్రభుత్వం వచ్చింది, నిరుద్యోగుల వల్లనే వచ్చినాం మేము అని చెప్పడం జరిగింది. అదంతా అయిన తర్వాత కూడా మాకు ఇప్పుడున్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు స్వయాన మాకు ఇచ్చిన హామీ ఏంటి అంటే, గ్రూప్ 2లో అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ 783 అనే నంబర్, 783 వేకెన్సీస్తో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు సార్. దాన్ని లేదు మీకు 2000 నోటిఫికేషన్ వేకెన్సీస్ పెంచి మీకు మళ్ళీ రీనోటిఫికేషన్ ఇస్తాము మా ప్రభుత్వం వస్తే అని స్వయాన రేవంత్ రెడ్డి గారే ప్రామిస్ చేశారు. అదే విషయం పైన మాకు పెంచకుండా ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారని చెప్పి 2024 సంవత్సరం సేమ్ ఇదే జూన్ జూలై టైంలో మేము మళ్ళీ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ ప్రాసెస్లో సీఎం గారు అన్నారు, పొన్నం ప్రభాకర్ గారిని నేను ఇన్ఛార్జిగా పెడుతున్నాను, మీకు ఏమైనా సమస్యలు ఉంటే పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, అని చెప్పినప్పుడు మేమందరం పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్ళినాం. అదే టైంలో డిఎస్సి ఎగ్జాము ఇంకా గ్రూప్ 2 ఎగ్జాము చాలా షార్ట్ పీరియడ్లో ఉండడం వల్ల ఆపర్చునిటీ లూజ్ అవుతున్నారు అని చెప్పి అటు డిఎస్సి అభ్యర్థులు వాళ్ళు, ఇటు గ్రూప్ 2 అభ్యర్థుల మేము పోస్టులు పెంచామని రోడ్ల మీదకి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. వచ్చినప్పుడు పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి చర్చలకు వెళ్ళినప్పుడు
పీరియడ్లో ఉండడం వల్ల ఆపర్చునిటీ లూజ్ అవుతున్నారు అని చెప్పి అటు డిఎస్సి అభ్యర్థులు వాళ్ళు, ఇటు గ్రూప్ 2 అభ్యర్థులు మేము పోస్టులు పెంచామని రోడ్డు మీదకి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. వచ్చినప్పుడు పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి చర్చలకు వెళ్ళినప్పుడు ఇప్పుడు డిఎస్సి చాలా దగ్గరలో ఉంది ఎగ్జామ్, దానికి మేము ఏం చేయలేము కాబట్టి గ్రూప్ 2ని పోస్ట్పోన్ చేస్తాము, పోస్టులు పెంచి పోస్ట్పోన్ చేస్తామని ఇచ్చిండ్రు హామీ. ఇంకొకటి డిఎస్సి వాళ్ళకి ఇచ్చిన హామీ ఏంటంటే 2025 ఫిబ్రవరి మార్చిలో ఖచ్చితంగా మీకు మళ్ళీ మెగా డిఎస్సి వేస్తామని చెప్పారు. ఇదే మాట వాళ్ళు ఎలక్షన్స్ ముందు కూడా మెగా డిఎస్సి వేస్తామని చెప్పారు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 6,000 పోస్టులు అట్లా ఇస్తే ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని చెప్పి అటు డిఎస్సి అభ్యర్థులను అందరినీ రెచ్చగొట్టి గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత ఒక మినిస్టర్ గా పొన్నం ప్రభాకర్ గారు మాకు ఇచ్చారు హామీ. కానీ ఇప్పుడు ఆ హామీ గురించి అడిగితే అప్పుడు ఎవరు మాట్లాడతలేరు, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇంతవరకు డిఎస్సికి సంబంధించిన ఊసే లేదు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పటికి రెండు సార్లు టెట్ ఎగ్జామ్ పెట్టారు. ఆ టెట్ ఎగ్జామ్ కి కూడా ఫీ పెంచినారు.
ఏంది
ఇప్పుడు నార్మల్ గా ఇక్కడ దీనికి ప్రిపేర్ అయిన అభ్యర్థులు ఎక్కువ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచే ఉన్నారు సార్.
4G పడుతున్నా కింద పడితే లాస్.
వాళ్ళకి ఫినాన్షియల్ గా చాలా ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఈ చెప్పిన మాటకి మీరు మీ ప్రభుత్వంలోకి వస్తే ఎగ్జామ్స్ కి ఎటువంటి అప్లికేషన్ ఫీ లేకుండా మేము మీ అందరికీ అట్లాంటి వెసులుబాటు కల్పిస్తామని చెప్పారు.
అట్లా పెడితే ఏమంటారు?
కానీ వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఫీ డబుల్ చేసేసినారు టెట్ వాళ్ళకి. మళ్ళీ టెట్ పైన టెట్ పెడుతున్నారు కానీ డిఎస్సి నోటిఫికేషన్ రావట్లేదు. అట్లా ప్రతి నోటిఫికేషన్ పరిస్థితి అట్లాగే ఉంది. మళ్ళీ ఇంకొకటి జాబ్ క్యాలెండర్ అని చెప్పి రిలీజ్ చేశారు పోయిన సంవత్సరం. రిలీజ్ చేసిన రోజే హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టారు, అందులో మేము కూడా ఉన్నాము. ఆ రోజు నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ సాక్షిగా రిలీజ్ చేశారు. ఒక ఆఫీసర్ సంతకం కూడా లేకుండా జాబ్ క్యాలెండర్ అని చెప్పి మోసం చేసినారు. అట్లా మోసం చేసిన అన్ని రకాలుగా మోసపోయినారు నిరుద్యోగులు అనేవాళ్ళు. సో ఈ ప్రాసెస్ లో నేను ఒక ఆలోచన చేసింది ఏంటంటే సార్, అన్ని లైబ్రరీస్ కి వెళ్తే అసలు ఉన్న సమస్యలు ఏంటి నిరుద్యోగులు అని చెప్పి నేను కొన్ని డిస్ట్రిక్ట్ లైబ్రరీస్ కి తిరగడం జరిగింది. అక్కడ కొన్ని సమస్యల్ని ఐడెంటిఫై చేస్తాము. ఏంటంటే ఎక్కువ మంది నేను క్వశ్చన్ చేశాను సార్, మీరు ఎందుకు పబ్లిక్ సెక్టర్ సైడే చూస్తున్నారు, ఎందుకు మీకు ప్రైవేట్ సెక్టర్ జాబ్స్ అవసరం లేదు అనేది. అందులో మొదటగా చెప్పేది సొసైటల్ ప్రాబ్లం. మా గవర్నమెంట్ జాబ్ ఉంటేనే పిల్లలు ఇస్తారు, మా గవర్నమెంట్ జాబ్ ఉంటేనే రెస్పెక్ట్ ఉంటుంది అన్న ఉద్దేశంలో సొసైటీ పరంగా వాళ్ళు ఒకలాగా ఫిక్స్ అయిపోయారు. ఇంకొకటి, వాళ్ళు ప్రైవేట్ సెక్టర్ లోకి ఎంటర్ అవ్వాలి అని అంటే వాళ్ళకి బేసిక్ స్కిల్స్ అనేవి లేవు సార్. ఎక్కువ రూరల్ బ్యాక్గ్రౌండ్ అవ్వడం, తెలుగు మీడియం అవ్వడం, వాళ్ళు హైదరాబాద్ లాంటి సిటీస్ లో కంపీట్ అవ్వలేకపోతున్నారు. సో అట్లా కొంత ఇబ్బంది ఉంది. ఫినాన్షియల్ గా కొంతమంది లైబ్రరీస్ లో ఫుడ్ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు 5, 6, కొంతమంది 10 సంవత్సరాల నుంచి చదువుతూనే ఉన్నారు. కానీ ఒక ఆశ ఏంటంటే ఎప్పుడు పేపర్ వచ్చినా వస్తుంది, త్వరలో నోటిఫికేషన్స్ వస్తాయి వస్తాయి అని చెప్తూ వచ్చారు. అదే ఆశతో వాళ్ళు చదువుకుంటూనే ఉన్నారు. సో ఇట్లా
ఏమవుతుంది అని అంటే నోటిఫికేషన్కి సంవత్సరాలు గ్యాప్ ఉండేటప్పటికి యంగ్స్టర్స్ ప్రొడక్టివ్ ఏజ్ అంతా అందులోనే అయిపోతుంది. కాబట్టి నా చిన్న రిక్వెస్ట్ మీ సైడ్ నుంచి ఏంటి అని అంటే, కొంచెం డిస్ట్రిక్ట్స్ లో ఉన్న వాళ్ళకి ఏమైనా బేసిక్ స్కిల్స్ లాగా మనం ఏమైనా మీరేమైనా వాళ్ళకి కొంచెం మీ తరఫున ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళకి బెనిఫిషియల్ ఉంటుంది అనేది నా రిక్వెస్ట్ సార్. అండ్ ఇంకొకటి, ఇప్పుడు చెప్తున్న ఇప్పుడు సీఎం గారైనా అన్ని అబద్ధాలు చెప్తూ వచ్చారు నిరుద్యోగుల గురించి. 60,000 ఇచ్చినాము, మేము వద్దంటున్నాము, వద్దని ధర్నాలు చేస్తున్నాము. ఇవన్నీ ఇవన్నిటికి పైగా నా తరఫున నేను చేసే డిమాండ్ ఏంటి అంటే సార్, మీ సైడ్ నుంచి అసెంబ్లీలో అసలు ఈ 60,000 జాబులు ఇచ్చినామని చెప్తున్నారు కదా, దాని మీద ఇప్పుడు స్టేట్ ఫినాన్సెస్ మీద ఎలాగైతే వైట్ పేపర్ రిలీజ్ చేశారో ఈ 60,000 ఉద్యోగాల మీద కూడా వైట్ పేపర్ రిలీజ్ చేయాలి అనేది ఒక డిమాండ్ రేజ్ చేస్తే బాగుంటుంది అని మాకు అనిపించింది సార్. ఎందుకంటే నిజం అనేది అందరికీ తెలియాలి. ఏమవుతుందంటే నిరుద్యోగులుగా మేము ప్రిపేర్ అయ్యే వాళ్ళలాగా మాకు తెలుస్తుంది ఇచ్చాడా లేదా, ఏ ప్రభుత్వంలో నోటిఫికేషన్ వచ్చింది, ఏ ప్రభుత్వంలో ఎగ్జామ్ జరిగింది, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారని మాకు తెలుసు. కానీ మా ఊళ్ళో ఉండే మా అమ్మ నాన్నలు, అమ్మమ్మలు వీళ్ళు ఏమంటారు, ఎంతసేపు ఉన్నా సీఎం చెప్పింది కదా 60,000 ఇచ్చిందా, నీకెందుకు ఉద్యోగం రాలేదు అని. సో దానివల్ల మిస్కమ్యూనికేషన్, వాళ్ళు అదే రిసీవ్ చేసుకుంటున్నారు కానీ మేము ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ఛాన్స్ మాకు లేదు. ఎందుకంటే సంవత్సరాల తరబడి మేము ఇందులోనే ఉంటున్నాం, అంటే మేమే ఇన్క్యాపబుల్ లాగా కనిపిస్తున్నాం మా పేరెంట్స్ కి. సో అదనేది పోవాలి అంటే ఇది కొంచెం కొంచెం చర్చకు రావాల్సిన అవసరం ఉంది అనేది నాకు అనిపించింది సార్. అండ్ ఇంకొకటి, ప్రైవేట్ సెక్టర్ లో కూడా కొంచెం పార్టీస్ తరపు నుంచి పిల్లల్ని పుష్ చేయడము, జాబ్ మీద ఇప్పుడు ఆల్రెడీ పెడుతున్నారు కొన్ని నియోజకవర్గాలలో. సేమ్ టైం ఇంకా కొంచెం ఎక్కువ స్టార్ట్అప్ ఎకో సిస్టమ్ మనకి ఇంకా ఎట్లా ఉంది దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం కానీ అట్లాంటివి రూరల్ ఏరియాస్ లో ఉండే వాళ్ళకి అసలు తెలియట్లేదు సార్. అట్లాంటివి ఒకటి చేయాలనేది నా రిక్వెస్ట్. అండ్ యా, అంటే అన్ని
గ్రూప్ 1కి రిలేటెడ్ కూడా సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ మీ అందరికీ తెలిసినవే. సో నేనేం మాట్లాడాను. And thank you so much for giving me this opportunity sir.